Hi friends, welcome to telusuko nerchuko YouTube channel. Friends, Andhra Pradesh ప్రభుత్వంలో చాలామంది TIDCO HOUSES కోసం అప్లై చేసుకుని ఉన్నారు. సో ఈ వీడియో ఓన్లీ ఫర్ టిడ్కో హౌసెస్కి మాత్రమే నేను ELIGIBLE LIST అనేది మీకు ఈ వీడియోలో ఎలా చూడాలి అనేది చూపిస్తున్నాను. ఇది ఇళ్ల పట్టాలకు సంబంధించిన వీడియో కాదు. ఇది ఇళ్ల పట్టాల కోసం ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళు ఎలా చెక్ చేయాలి అనేది మేము నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాం. సో ఆ వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ రావాలి అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ సింబల్ క్లిక్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫ్రెండ్స్, TIDCO HOUSES ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకి అసలు హౌసెస్ రిలీజ్ అయ్యాయా, సో ఎక్కడ రిలీజ్ అయ్యాయి అండ్ వాళ్ళకి అమౌంట్ శాంక్షన్ అయిందా లేదా అన్నది ఈ వీడియోలో మీరు చూస్తారు. సో మీరు ఎలా చెక్ చేసుకోవాలి అన్నది ఈ వీడియోలో మీరు చూస్తారు. సో చూద్దాం ఒకసారి. సో మీకు చూస్తే డిస్క్రిప్షన్లో ఒక లింక్ అనేది ఉంది, ఆ లింక్ మీద క్లిక్ చేయండి. ఆ లింక్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇది మెప్మా వెబ్సైట్. దీనిలో మీకు చూసేసరికి అర్బన్లో అంటే అర్బన్లో ఎవరైతే అప్లై చేసుకుని ఉన్నారో వాళ్ళ తాలూకా హౌసింగ్ బెనిఫిషరీ లిస్ట్ అనేది మీకు ఇక్కడ చూపిస్తున్నాను నేను. సో దీనిలో మీకు చూస్తే ఇక్కడ అన్ని మన డిస్ట్రిక్ట్స్ అన్నీ కనబడుతున్నాయి. దీనిలో వచ్చేసరికి సో ఇక్కడ చూడొచ్చు, కొన్ని కొన్ని వాటి చూస్తే విశాఖపట్నం ఉందనుకోండి, డైరెక్ట్గా విశాఖపట్నం ఇక్కడ చూడొచ్చు. లేదనుకుంటే ఇది మీకు విశాఖపట్నంలో ఎవరైతే నర్సీపట్నం అటువైపు ఉన్నారో వాళ్ళకి వచ్చేది. అలా కాకుండా జీవీఎంసీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు చూడాలనుకుంటే ఇక్కడ జీవీఎంసీని కూడా వేరేగా ఇచ్చారు. ఓకేనా? సో ఇలా మీరు చూడొచ్చు. ఇక్కడ చూడండి, కృష్ణా ఇచ్చారు, మళ్ళీ విఎంసీ ఇచ్చాడు. అంటే ఏంటంటే ఇది కృష్ణా డిస్ట్రిక్ట్ది, అది విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ విఎంసీ ఇక్కడ ఇచ్చాడు. ఇలా మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను ఫర్ ఎగ్జాంపుల్ నేను జీవీఎంసీ చూస్తున్నాను. జీవీఎంసీ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మనకి జీవీఎంసీలో ఎంతమంది ఎంత టార్గెట్ అనేది ఉందో వాళ్ళకి ఇచ్చారో చూపిస్తున్నారు. ఇక్కడ fifty six thousand fifty nine వాళ్ళకి అప్పుడు ఇచ్చారు. అండ్ ఆ నెంబర్ ఆఫ్ హౌసెస్ గ్రౌండెడ్ అయితే thirty one thousand eight sixty two అనేది ప్రజెంట్ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయి ఉన్నాయి. దీనిలో మనకి అలాట్మెంట్ ఇచ్చింది, అలాట్మెంట్ లిస్ట్ అనేది సబ్మిట్ చేసింది మెప్మాకి three thousand one forty four already allotment ఇచ్చారు. దానిలో వచ్చేసరికి బెనిఫిషరీస్ని ఎంతమంది అప్డేట్ చేశారంటే three thousand one twenty seven మందికి ఆల్రెడీ బెనిఫిషరీస్ కింద లిస్ట్ అనేది పెట్టడం జరిగింది. వాళ్ళకి ఆల్రెడీ ఇవ్వడం కూడా జరిగింది అంట. సో రిమైనింగ్ మెంబర్స్కి ఇంకా హౌసెస్ అనేవి అలాట్ చేస్తున్నారు. సో వాళ్ళకి ఎక్కడ అలాట్ అయింది ఏంటి అనేది మనం ఈజీగా చూడొచ్చు. ఎలా అంటే ఇక్కడ జీవీఎంసీ మీద క్లిక్ చేయగానే మనకి మొత్తం మీకు ఏవైతే హౌసెస్ ఏవైతే ఉన్నాయో నేమ్స్, సైట్ నేమ్స్ అవన్నీ మీకు కనబడుతున్నాయి ఇక్కడ. సో మీరు ఏ సైట్లో మీరు పెట్టుకున్నారో అది క్లిక్ చేయగానే, ఇప్పుడు కొమ్మాది చేశారనుకోండి, క్లిక్ చేయగానే దానిలో మీరు మీ హౌసింగ్ ఆర్పీ నేమ్ వస్తుంది అక్కడ. అండ్ దాని తర్వాత మీ బెనిఫిషరీ ఎవరైతే నేమ్ అయితే మీరు అప్లై చేసుకున్నారో వాళ్ళ నేమ్ చూపిస్తున్నాడు. తర్వాత చూస్తే వాళ్ళకి ఏ ఫ్లోర్ అలాట్ అయిందని కూడా చూపిస్తున్నాడు. అండ్ అది వార్డు ఏ వార్డు వస్తుంది, వాళ్ళ మొబైల్ నెంబర్స్ కూడా, అంటే మీ మొబైల్ నెంబర్స్ కూడా ఇస్తున్నాడు. సర్వే నెంబర్ని కూడా ఇక్కడ చూపించడం జరిగింది. సో ఇక్కడ చూడండి, వీళ్ళందరికీ కూడా ఇక్కడ ఈ నేమ్స్ ఏవైతే ఉన్నాయో వీళ్ళందరికీ కూడా వాళ్ళకి అలాట్మెంట్ అనేది జరగడం జరిగింది అనమాట. సో ఇలా మనం ఏవైతే టిడ్కో హౌసెస్కి అప్లై చేసుకున్నారో వాళ్ళవి ఈ నేమ్స్ అనమాట. వాళ్ళకి ఎలా ఎంత అలాట్ అయింది, వాళ్ళకి అంటే ఏ ఫ్లాట్ అంటే అలాట్ అయింది, కేటగిరీ వన్ టూ త్రీ అనేది కూడా చూపిస్తున్నాడు. అండ్ వాళ్ళకి ఎంత అమౌంట్ అనేది రిలీజ్ అయింది, లేదా బ్యాంక్ ఇంకా సబ్మిట్ అయ్యాయా లేదా అనేది కూడా ఇక్కడ చూపిస్తున్నాడు, చూడొచ్చు మీరు. ఇంకా డాక్యుమెంట్స్ అయితే ఇంకా బ్యాంక్ సబ్మిట్ చేయలేదు. సో ఇక్కడ చూస్తే టోటల్ అమౌంట్ ఎంత అమౌంట్ శాంక్షన్ అయింది వాళ్ళకి అనేది కూడా ఇక్కడ మనకి చూపిస్తున్నాడు. సో ఇలాంటివన్నీ కూడా ఇక్కడ మన ఈ వీడియో ఇక్కడ ఈ వెబ్సైట్లో మనం చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, సో ఈ TIDCO HOUSES గురించి అప్లై చేసుకున్న వాళ్ళు ఇలా చెక్ చేసుకోండి. అండ్ ఇళ్ల పట్టాల కోసం ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళు ఎలా చెక్ చేయాలి అనేది మేము నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాం. సో ఆ వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ రావాలి అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ సింబల్ క్లిక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అండ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Okay friends, thank you.